హాయ్ అండి. ఇది కూడా ఒక లాస్ట్ మంత్ వ్లాగ్ అనమాట. సో ఈ మధ్య అంతా వీడియోస్ పెట్టక గ్యాప్ వచ్చింది కాబట్టి మరి పాత వీడియోస్ అన్నీ కూడా నేను కంటిన్యూ చేస్తున్నాను. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఏంటంటే ఇవాళ ముందు రోజు చూసారు కదా వీడియో, కొంచెం రేపటి కోసం ప్రిపరేషన్స్ అవి బంతిపూల మాలలు కట్టుకోవడము అవన్నీ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ముందు మనకి వాకిళ్ళు శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకుంటాం కాబట్టి ముందు ఆ పనే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా ఇదిగోండి ఇలా లోటస్లు వేసుకొని ముగ్గు వేసి ఇందులో చిన్నగా రంగులు అవి వేసుకున్నాను అనమాట. ఇది ఊరు నుంచి తీసుకొచ్చిన కలర్ అండి. చల్లినాను కానీ అసలు ఏమంత మంచిగా అనిపించలేదు నాకు. మామూలుగా నేను ఇక్కడ తీసుకునే కలర్ అయితే బాగా వచ్చేది వాకిళ్ళలో చల్లితే. మనం అలా రంగు బాగా చల్లితేనే కదా ఈ ముగ్గు అందంగా కనబడేది. ఇంకా అక్కడక్కడ మిడిల్లో ఇట్లా ఎల్లో కలర్తో ఫినిషింగ్ ఇచ్చా అనమాట. ఫైనల్లీ ముగ్గు అయితే అయిపోయింది. తర్వాత ఇంట్లో చాలా పనులే ఉన్నాయి. ముందు రోజే సెల్లారంతా కడిగేసుకుని ఈవినింగ్ ఇలాంటివన్నీ చేసుకున్నాను. ఇంకా పైనుంచి మెట్లు ఇదంతా కూడా. ఇప్పుడు ఇక ముగ్గేసాను కదా, ఇంకా పైన బోల్డన్ని పనులు ఉంటాయి. ఇది అవ్వగానే నేను పైకి వెళ్ళి ముందు స్నానం అది చేసేసుకొని తర్వాత ఫస్ట్ నైవేద్యాలు మొదలు పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనకి పూజలు పండుగలు అంటే కామన్ కదా, ఇలాగే ఉంటుంది. ఇంతకుముందు ఒక సిస్టర్ అడిగారు, మీరు బియ్యపిండితో ముగ్గు వేసుకోవట్లేదేంటి స్టవ్ పైన అని. ఆల్రెడీ పెయింట్ ముగ్గు ఉండడం వల్ల నేను ఇలా స్టవ్ కింద మాత్రం బియ్యపిండితో కంపల్సరీగా వేసుకుంటాను ఇలా నైవేద్యాలు అవి చేసినప్పుడు. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అలాగే పైన అయితే పసుపు కుంకుమతో కూడా ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ ప్రెషర్ కుక్కర్తో ఉండాల్సిన పనులన్నీ చేసుకుంటాను. ఇవి చిన్న బొబ్బర్లు అంటారు, బొబ్బర్లు. వాటిని ఇంకా నైట్ నానబెట్టాను కదా, విజిల్ ఇప్పిస్తాను అనమాట. ఇలాంటివన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతాయి. రెండు రెండు కుక్కర్లు పెట్టుకునే పని అయితే కొంచెం కన్ఫ్యూషన్గా ఉంటుంది కదా, సో అన్నీ ఈ చిన్న కుక్కర్లోనే చేసేస్తున్నాను. బొబ్బర్లు అవ్వగానే ఇంక ఈ శనగపప్పు కూడా కడిగేసి దీంట్లో కూడా మంచినీళ్ళు పోసి పెట్టేస్తున్నా, అది కూడా నానిపోతుంది. ఇంకా తర్వాత ఇంకా ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి మనకి. ముందు నైవేద్యాలు ముఖ్యం కాబట్టి ఇంకా పచ్చి పులుసు కోసం చింతపండు నానబెడుతున్నాను. అమ్మవారి కోసం ఫస్ట్ కొంచెం చేసి తర్వాత మా కోసం ఇంకా పల్లీల పొడి అవి వేసి చేస్తాను అనమాట. ఇంకా కడిగేసాను నీట్గా, దాంట్లో కూడా వాటర్ వేసేసి మూత పెట్టేస్తున్నాను ఇక్కడ. తర్వాత కొంచెం పెసరపప్పు వేయిస్తున్నా. అంటే రైస్ మనకు అమ్మవారి కుండలోని వడిబియ్యం వండుతాను కాబట్టి దాన్ని పులగం కింద వండుతాము, అందుకని పెసరపప్పు వేయించుకుంటున్నాను. అలాగే మా వారేమో ముందు రోజు నేను తోరణాలు అవి ఏం గుచ్చుకోలేదు, తెచ్చుకోలేదు అసలు.
ఇవాళ వాటిని తీసుకొచ్చి నీట్గా కడిగేసి వాటిని ఇంకా గుచ్చుతున్నారనమాట. ఇంకా ఈ డ్యూటీ ఒక్కటే ఆయన తీసుకున్నారు. పూలవి అంటే ముందు రోజే కట్టాను కాబట్టి అలా ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఇంకా ఇక్కడ కట్టేశారనమాట, అంతే. గుమ్మాలకి మనకి ఇట్లా పండగలప్పుడు మామిడాకులు పూలు ఉంటే ఎంత అందంగా అనిపిస్తుందో కదా, ముఖ్యం ఇదే కదా. ఇంకా తర్వాత ఇదిగోండి గుమ్మం దగ్గర కూడా పూజించుకున్నాను. అక్కడ స్టవ్ దగ్గర కొంచెం పని అది చూసుకొని మార్నింగే మరీ చేసుకోలేదు, ఫస్ట్ మనం స్నానం చేస్తేనే ఇవన్నీ అవుతాయి కాబట్టి ఇంకా అలా అనమాట. తర్వాత ఇక్కడ వంకాయ కోసం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. వంకాయ కూరలా చేయొచ్చు, లేదంటే దగ్గరికి ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. ఏదోలాగా అమ్మవారికి వంకాయ, పచ్చి పులుసు, పులగం, భక్షాలు ఇవి ముఖ్యం. అయితే నేను ఈరోజు భక్షాలు అవి చేయట్లేదు. చెప్పాను కదా నాకు అసలు హెల్త్ సహకరించలేదన్నమాట. నేను ఇంకా అంతసేపు నిలబడి నేను ఆ వంటలు చేస్తున్నానంటేనే ఇంకా అక్కడికి అవ్వట్లేదన్నమాట. మా వారు చాలా హెల్ప్ చేశారు ఇవాళ. అందుకని భక్షాల ప్రోగ్రాం పెట్టుకోకుండా పప్పుల పాయసం చేద్దాం అనుకుని అది నానబెట్టాను. ఇదిగోండి అక్కడ వంకాయ కూర అవుతుంది, ఇటు బొబ్బర్లు కూడా ఉడికిపోయాయి కదా, వాటర్ తీసేసి అవి అలా పెట్టి ఇదే కుక్కర్ని మళ్ళీ ఒక్కసారి అలా కడిగేసి శనగపప్పునంతా కూడా ఇందులో వేసి ఒక విజిల్ ఇప్పిస్తా. ఇటువైపున పాయసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నెయ్యి వేసేసి అందులో కొంచెం కాజు, అలాగే ఎండు ఖర్జూర ఉంటుంది కదా, గింజలు తీసేసి అలా పొడవుగా కట్ చేసుకుని దాన్ని కూడా వేయిస్తున్నాను. ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది ఇలా నెయ్యిలో వేయించుకొని. ఇంక ఇంతవరకు అయ్యాక ఇందులో కిస్మిస్ వేసి వేయించి పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసి, గోధుమ రవ్వ లేకుండే ఇంకా అందుకని బొంబాయి రవ్వ వేసి వేయించేసి దాంట్లో మనకి సరిపడా వాటర్ అవి వేసేసి మనకి జారుడు ఉప్మా ఉంటుంది కదా అలా ఉడికిపోవాలన్నమాట. వాటరీ వాటరీగా ఉండాలి ఇదంతా కూడా. ఇది ఇలా ఉడికిపోతూ ఉంటుంది. ఇంక ఇటు పక్కన నేను జొన్న కుడుముల కోసం స్టార్ట్ చేస్తున్నాను. కడాయిలో కొంచెం వాటర్ వేసేసి అందులో తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా అది వేసాను అనమాట. ఊరికే అలా ఒక గుప్పెడంతా అలా వేసాను బెల్లం అంతే. అందులోనే ఒక 2 ఇలాచి, అలాగే కొంచెం నెయ్యి వేస్తే మనకి బాగా వస్తుందన్నమాట. మనకి ఎప్పుడే కానీ పల్లి పట్టి కానీ ఇలాంటివి బెల్లంతో చేసే వాటిలో కొంచెం నెయ్యి వేస్తే షైనింగ్ ఉంటుంది, పైనుంచి మనకి టెక్స్చరు బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. అది అలా ఉడుకుతూ ఉండగా ఇటు రవ్వ అంతా ఉడికిపోయింది. ఇందులో ఇంతకుముందు ప్రెషర్ కుక్కర్లో వేసిన శనగపప్పు ఉంది కదా, అదొక విజిల్ చాలన్నమాట, నానిపోయింది కాబట్టి దాన్ని ఇంక ఇందులో వేసి ఉడికించుకోవడమే. ఇది కొంచెం దగ్గరికి అయింది అనుకున్నప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి, తురిమింది. తురిమిన బెల్లం ఒకటి రెడీగా పెట్టుకుంటా అనమాట. ఇలాంటి వంటలప్పుడు మనం అన్నీ ఒకేసారి అప్పుడే తురుముకోవాలి, అప్పుడే చేయాలి అంటే అవ్వదు కదా. ఒక 1 డే ముందు అలా నేను బెల్లం కూడా తురిమేసి డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఇంక ఈ వంటలప్పుడు ఇబ్బంది ఉండదన్నమాట.
పాయసం దగ్గర పడుతూ ఉండగానే ఇటువైపున బెల్లం కూడా రెడీ అయిపోయింది. అంటే మొత్తం కూడా మెల్ట్ అయిపోయింది. అందులో జొన్న పిండి వేసేసి జల్లించింది వేసి కలిపేసుకుంటున్నా. ఇది కొంచెం ఇంకా స్టవ్ ఆపేసేయాలి పిండి వేయగానే. అదంతా అలా వాటర్లో అబ్జర్వ్ అవుతుంది. మళ్ళీ మనకి ఇలా పొడి పొడిగా అనిపిస్తే లైట్గా కొన్ని వాటర్ అలా చిలకరించుకొని కలుపుకోవచ్చు. కానీ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి అలా అంతా కలిసేలా పెట్టి మూత పెట్టేస్తే మగ్గిపోతుందన్నమాట వేడికే. ఇక్కడ పాయసం కూడా దగ్గర పడింది కదా. ఇంకా ఫైనల్గా ఇందులో ఒక 2 ఇలాచీ వేసేసుకొని మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా అవన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. ఈవినింగ్ వరకు మనం మార్నింగ్ చేస్తే పాయసం ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుందన్నమాట. గట్టిపడడం కానీ అలా ఉండదు, ఇలా జారుడుగానే ఉంటుంది. దీన్ని మా ఊరి సైడు బేళ్ళ పాయసం అంటారు, నేను <laughs> పప్పుల పాయసం అంటాం అనమాట. ఇంకా పాయసం అయిపోయింది కదా, మూత పెట్టేశాను. ఇటువైపున కొంచెం జొన్నపిండి కూడా చల్లారిందనమాట. పూర్తిగా కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక్కసారి దాన్ని అలా మెదుపుతూ కలిపామంటే పిండి అనేది చక్కగా కలిసిపోతుంది బెల్లం వాటర్లో. ఇప్పుడు నేను దీన్ని ముద్దల కింద చేస్తాను. మనము కోర్ల పున్నమి రోజు కుడుములు చేస్తాం కదా, సేమ్ అలాగే చేస్తాను అనమాట. అయితే ఆ రోజు మనం వీలైతే సజ్జపిండితో చేస్తాము, కానీ మేము ఇక్కడ అమ్మవారికి జొన్నపిండితోనే చేస్తాము. మా అత్తమ్మ అయితే జొన్నపిండిని ఊరికే వాటర్లో అలా కలిపి మిడిల్లో బెల్లం ముక్క పెట్టేసి అలా పెట్టేవారనమాట. నాకు అది బాగా గుర్తు. నేనైతే ఇలాగే చేస్తాను. ఇలా అయితే మనకు తినడానికి కూడా వీలుంటుంది, బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం ముఖ్యం కాబట్టి ఇక్కడ ఇలాంటివి కూడా నోట్లో పెట్టకుండా టేస్ట్ చేయకుండా వంటలు వండుకోవాలి. అన్నీ కూడా ముద్దల కింద చేసేసాను కదా. సేమ్ కడాయిలో వాటర్ వేసాను, ఎక్స్ట్రా గిన్నెలు అవి పడకుండా అందులోనే నీళ్ళు వేసేసి ఒక ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి రాసేసి ఈ చేసిన కుడుములన్నీ కూడా దీనిపైన పెట్టేసి మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ అలా ఉడికిస్తే జొన్న కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. అయితే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా easy and fast and healthy కూడా. ఇంక ఇవన్నీ వంటలు అలా అవుతూ ఉంటాయి కదా. ఫస్ట్ అమ్మవారి కుండలోంచి బియ్యం తీయాలన్నమాట. ఇందులో లాస్ట్ ఇయర్ భారతాల పౌర్ణమి అప్పుడు పోసుకున్న బియ్యము ఉంటాయి కదా, అవి ఈరోజు తీసి మళ్ళీ ఫ్రెష్గా కుండనంతా కడిగి పూజించి బొట్లు పెట్టేసి మళ్ళీ ఉడిబియ్యం ఇవాళ పోయాలన్నమాట. ఇప్పుడు నేను ఇందులోంచి ఉడిబియ్యం అయితే తీస్తున్నా. ఇందులో మనం అప్పుడు వేసిన దక్షిణ, ఖర్జూరాలు, వక్కలు అవి ఇవి ఉంటూనే ఉంటాయి. అన్నీ తీసుకున్న తర్వాత రైస్ని పక్కన పెట్టేసి కుండను పూర్తిగా శుభ్రంగా కడిగేసేయాలి, లోపల బయట అంతా కూడా. ప్రతిసారి దేవుళ్ళని కడిగినప్పుడు కడగకూడదు, అంటే కుండ లోపల అసలు టచ్ చేయకూడదు. ఒకవేళ కడిగినా కూడా బయట మాత్రమే కడిగి మనం బొట్లు అవి పెట్టి పూజించుకోవాలి, కానీ లోపల బియ్యాన్ని అసలు కదపకూడదు, తీయకూడదు అనమాట. ఇంకా తడిపడకుండా అలా కడిగేసే వాళ్ళము. ఇప్పుడు భారతాల పౌర్ణమి అప్పుడు అలా కాదు, నీట్గా లోపల బయట అంతా శుభ్రంగా కడిగేసి ఇప్పుడు బొట్లతో పూజించుకొని పెట్టుకుంటాము. ఇంతకుముందు నన్ను కామెంట్స్లో అడిగారు, మరి అమ్మవారి నాలుకలు కడియాలు అన్నీ ఏం చేశారు అని. మేము 3 టైమ్స్ చేసాము ఎల్లమ్మని. 3 టైమ్స్ చేసినప్పుడు బొట్లు బంగారువి అక్కడే ఉన్నాయి. తర్వాత మేము కడియాలు అంటే ప్రతిసారి ఏం చేయించమండి. మనకు వెండి ముద్ద ఉంటుంది కదా, ఆ వెండి ముద్దని దానికే అంటిస్తామన్నమాట. కొత్తది మనం చేసిన అమ్మవారిని చేసిన ప్రతిసారి ఉన్న కడియాన్ని నీట్గా కడిగించి మళ్ళీ దానికి ఒక వెండి ముద్దని పెట్టిస్తామన్నమాట. ఇంతకుముందు మన ఇళ్లలో ఎవరైనా పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మలు నానమ్మలు లాంటి వాళ్ళు ఇట్లాంటి అమ్మవారికి కడియాలు అవి చేయించినప్పుడు వాళ్ళు తీసి మళ్ళీ మనం కొత్తగా అమ్మవారిని చేసినప్పుడు చేయిస్తాం కదా, అప్పుడు వాళ్ళు చేతికి వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు వేయించుకోవట్లేరు కాబట్టి అలా వేయించుకునే పద్ధతి ఉంటే మనం ఎవరైనా ధరిస్తే మనం కొత్తది ప్రతిసారి కొనొచ్చు. కానీ వేసుకోనప్పుడు ఊరికే అలా పక్కన పెట్టడం కాకుండా మేమైతే ఇలా వెండి ముద్దలు అయితే పెట్టేస్తామన్నమాట అమ్మవారికి అలాగా. ఇంకా తర్వాత పూజించుకోవడము, పువ్వులు కంకణాలు అన్నీ అయిపోయాయి కదా. అమ్మవారి కుండలోంచి తీసిన బియ్యాన్ని నీట్గా కడిగి అందులో ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకొని, వేయించిన పెసరపప్పు ఉంది కదా అది కూడా వేసుకొని కొంచెం నెయ్యి వేసేసి ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నా. ఒక 2 విజిల్స్లో ఇది రెడీ అయిపోతుంది. ఇంకా అమ్మవారికి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వడిబియ్యం కోసము ఒక గిన్నెలో బియ్యం తీసుకున్నాను. 5 దోసిళ్ళు, 5 పిడికిళ్ళు, 5 గుప్పిళ్ళు లాగా తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, మామూలుగా మనం వడిబియ్యంకి ఏమేమైతే పెట్టుకుంటామో తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, తర్వాత ఎండు కొబ్బరి, అలాగే దక్షిణ, ఇలాంటివన్నీ కూడా అన్నమాట. ఇంకా ఇలాంటివన్నీ పెట్టేసుకొని రెడీగా అమ్మవారికి చీర, గాజులు, తాంబూలము సమర్పించాలి కాబట్టి ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకున్నాను. అలాగే దేవుడి గదిలో కూడా మొత్తం అలంకరించేసుకున్నాను ముందే. నాకు అసలు రెడీ అవ్వాలి, ఒక మంచి చీర కట్టుకోవాలి కూడా లేదనమాట. ఏమంటే ఇంకా అంతసేపు నిలబడి అయ్యేసరికి ఇంకా నా పని అయిపోయింది. అయితే పూజ అయితే తొందరగానే చేసేసుకున్నాం అనమాట. ఒక 11 కల్లా పూర్తిగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు హెల్ప్ చేశారు కాబట్టి అంతవరకు అయిందనమాట. లోపల కుండలో మనకు ఇట్లా తడి ఉంటుంది కదా, అదంతా లేకుండా చూసుకొని బియ్యం అయితే పోసేసుకున్నాను. అలాగే మనకు ఒడి బియ్యం పోసినప్పుడు ఎలా అయితే బొట్లు పెట్టుకుంటామో లాస్ట్లో ఇట్లా గంధం రాసి బొట్లు సేమ్ అలాగే పెట్టుకొని మళ్ళీ ఇట్లా ఐదింటిని ఒకసారి అలా దండం పెట్టేసుకొని అమ్మవారికి అయితే సమర్పించుకుంటాను. అలాగే ఈరోజు మాత్రం తప్పకుండా కళ్ళు తెప్పేస్తా. ఇక్కడ పరశురాముని ముంతలు ఉంటాయి కదా, ఇందులో తప్పకుండా నేను కళ్ళు అనేది పోసేస్తాను అనమాట. ఎంత చక్కగా అంటే ఆవిరైపోతుంది అనమాట, మట్టి కుండ కదా, నిండుగా కళ్ళు అది పోసేసి అమ్మవారికి గుగిళ్ళు కళ్ళు అంటారు కదా, అలా ధూపం వేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాము. పూజ అయితే మంచి జరిగిందండి.
ఇంకా ఒక భక్షాలు ఒక్కటే చేయలేకపోయాను అంతే. ఇంకా మిగిలినవి అన్నీ చేసుకున్నాను. పులగం, పచ్చిపులుసు అవన్నీ కూడా, అలాగే పప్పుల పాయసము, జొన్న కుడుములు ఇవన్నీ. మొన్న ఊరెళ్ళినప్పుడు అమ్మవారికి కుండ కింద చుట్టకుదురు తెచ్చుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత నాకు అది దొరికింది. ఇంక ఇప్పుడు కుండ కింద పెట్టేశాను అనమాట. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలు అవి నేను మళ్ళీ మెయిన్ డోర్ దగ్గర కాశీ ముళ్ళకు పెట్టేసుకుంటాను అనమాట. ఈ చిన్ని బ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.